Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మార్నింగ్ మార్నింగే మంచిగా ఓట్స్తో బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను. సో ఎన్ని డేస్ అవుతుందో నేను ఓట్స్ తినక. నాకు ఓట్స్ ఫ్లేవర్ నచ్చదండి, అంటే అంత జిగురు జిగురుగా ఉంటే నాకు అస్సలు నచ్చదు. బట్ వేడి వేడి పాలల్లో బాగుంటుంది కదా. అండ్ నైట్ ఓవర్ నైట్ చేసుకున్నవి అయితే అస్సలు పోవు నోట్లోకి. ఎన్నోసార్లు ట్రై చేశాను అలవాటు చేసుకుందాం అనేసి, బట్ ఇంకా నా వల్ల కాలేదు. కొంచెం వేడివేడిగా ఇందులో అయితే మా అక్క చేసిందనమాట. పాలల్లో వేడివేడి పాలల్లో ఓట్స్ వేసి అండ్ కొంచెం బెల్లం వేసుకున్నాము. సో కొంచెం షుగర్ అవాయిడ్ చేద్దామనేసి. అండ్ మా చెట్లోవి మామిడికాయలు అయితే తీసుకొచ్చాం కదా, ఇవైతే మంచిగా పండాయి అన్నమాట. చాలా చాలా స్వీట్గా ఉన్నాయి. సో చాలా మంచిగా పండాయి అన్నమాట. మేము ఏ మందు వేయకుండా పండించాము, చాలా న్యాచురల్గా పండించామన్నమాట. సో గాలికి పెట్టేస్తే సరిపోతుందండి, ఏ ప్రాసెస్లు చేయనవసరం లేదు. మనం ఉండే ప్లేస్లో గాలి ఉంటే అవి మంచిగా ఖరాబ్ కాకుండా ఉంటాయి అన్నమాట. సో ఇవైతే మనం రెండు రకాలుగా తినచ్చు, కోసుకోవచ్చు, లేకపోతే మనము ఐస్ క్రీమ్ లెక్క తినచ్చు అనమాట. సో టేస్ట్ కూడా బాగుండే. ఇంకా స్వీట్గా తినాలి అనిపించినప్పుడల్లా మామిడికాయ తింటాను నేనైతే. బట్ ఇది నాకు చాలా వెయిట్ చేస్తుంది. నేను తినబట్టి త్రీ డేస్ అవుతుంది. బట్ ఒళ్ళంతా వేడి వేడిగా ఉంటుంది, అసలు బాడీ అనేది కూల్గా అవ్వట్లేదు, కొంచెం వెయిట్ చేస్తుంది కదా. అందుకనేసి ఇంకా నాకు టిప్ తెలిసినా కూడా నాకు అసలు గుర్తుండట్లేదు. తినబుద్ధి అయినప్పుడల్లా తింటున్నాను. కొంచెం వాటర్లో వన్ అవర్ ముందు నానబెడితే వేడంతా పోయి మంచిగా ఉంటుందంట. మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ మధ్యలో ఇంకా ఈ రోజు నుంచి ట్రై చేస్తున్నాను. ఇదైతే ఆ రోజు fish fry, ఇది సండే రోజు వ్లాగ్ అనమాట. సో fish fry and నిన్న నిన్నటి వ్లాగ్లో మ్యారినేట్ చేసి పెట్టాం కదా, సో ఇప్పుడైతే సో ఇట్లా చికెనే కాదు ఫిష్ కూడా అట్లా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది.
మార్నింగ్ అయితే ఫ్రై చేసుకుంటున్నాం.
మ్యారినేట్ చేసిన ఫిష్ చాలా నిజంగా బాగుందన్నమాట. సో ఇంకైతే fish fry అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే ఇంకొన్ని ఉన్నాయి అన్నమాట ఫ్రై చేయడానికి. అండ్ ఇది చికెన్ కర్రీ. సో చికెన్ ఇది ఫ్రై అండ్ చికెన్ కర్రీ ఆ రోజు అయితే ఇవి ఇవి తిన్నామన్నమాట. సో ఇంకా ఒకటేసారి మామిడి పండ్లు అండ్ చికెన్ ఫిష్ ఇంత వేడి చేస్తుంది అసలు బాడీ, చాలా చాలా వేడిగా ఉంటుంది. ఒక పక్క సమ్మర్ ఘోరం అయిపోతుంది కదా. అండ్ ఇవైతే వాటర్ మిలన్స్ ఎంత పెద్దగా ఉన్నాయో చూసారా. సో ఒక్కటి హండ్రెడ్ రూపీస్ అలా. సో నాకైతే భలే అనిపించాయి అన్నమాట. సో బాగుండే ఈ సమ్మర్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మామిడికాయలే కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్, ఎక్కువ తినడం కంటే ఈ వాటర్ మిలన్ తింటే మంచిది. సో ఇంకా కర్రీలోకి అయితే మా అక్క స్పైసెస్ అయితే వేస్తుందన్నమాట. సో తను మంచిగా అప్పటికప్పుడు దంచి వేస్తుంది అనమాట. సో మిక్సీ అంటే నార్మల్గా మసాలా పౌడర్స్ ఇట్లా వాడకుండా అప్పటికప్పుడు దంచి వేస్తుంది. సో ఫ్లేవరబుల్గా చాలా బాగుంటుంది అనమాట. సో మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి, నాకు కూడా నచ్చింది అనమాట. సో అన్నీ యాడ్ చేయకుండా సో కర్రీకి ఎంత కావాలో అంత, అంటే ఏం కావాలో కూడా కొంతమంది ఓవర్ స్పైసెస్ వేస్తారు, అట్లా బాగుండదు. సో మైల్డ్గా ఉంటుంది. అండ్ ఒక పక్క సమ్మర్, సమ్మర్లో బాగా స్పైసెస్ తిన్నా కూడా బాగుండదు కదా, అందుకనేసే చెప్తున్నాను. కొంచెం నే అక్క దంచిన తర్వాత నేను ఇట్లా దంచుతున్నాను. తనకి కర్రీ కలపడానికి వెళ్తే నేనే చేస్తున్నాను అనమాట. సో నాకు అన్నీ నలుగుతాయి కానీ ఇంకా ఇలాచి నలగదనమాట ఆ పౌడరు. ఇంకా ముగ్గురు చేతిలో పడింది, అమ్మ నేను అక్క ముగ్గురం అక్కడైతే పౌడర్ చేయడానికి ట్రై చేస్తున్నాము. సో నేనైతే మంచిగా టీ షర్ట్స్ ప్యాంట్లు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ ఎండాకాలం డ్రెస్సెస్ వేసుకోవడం చాలా చాలా కష్టం, ఒక కాటన్ డ్రెస్సెస్ తప్ప. నాకైతే అసలు బీభత్సంగా ఒక టీ షర్ట్స్ మాత్రమే వేసుకుంటున్నాను అనమాట. నాకైతే అంత ఘోరంగా ఉంది. అంటే ఈ కాలంలో మనం ఉండలేము, ఒక పోనీటైల్ వేసేసుకొని కొప్పు వేసేసుకొని ఉంటున్నాం కదా, సో అంతే. అండ్ ఇంకో పక్క మళ్ళీ బగారా రైస్, ఇది స్పైసెస్ కానీ తినాలనిపిస్తుంది కదండి, ఎప్పుడో క్రేవింగ్స్ వస్తుంటాయి. సో మనం ఖచ్చితంగా తినాలి, అప్పుడప్పుడు ఇక తినక తప్పదు కదా, మనం కంట్రోల్ చేసుకోలేం కొన్ని కొన్నిసార్లు. అండ్ చూస్తున్నారా, ఇది chicken curry and fish fry అనమాట. సో నా favourite fish fry and rice అనమాట. మంచిగా తినేసాము. తినేసి కాసేపు అయితే మూవీ చూసామన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సండే రోజు నాన్ వెజ్ ఉండాలి. సండే రోజు నాన్ వెజ్ లేకపోతే ఏదో గిల్టీ ఫీలింగ్ ఉంటుంది కదా, సో అదైతే మెయిన్ పాయింట్ నా ఫీలింగ్. సో అందరికీ అలానే ఉంటుందేమో, బట్ అది నాన్ వెజ్ లేకపోతే సండే అనే ఫీలింగ్ కూడా రాదు. సో అట్లా. అండ్ ఇంకా కలిసి అయితే తింటున్నాము, మంచిగా మూవీస్ ఏదో పెట్టేసుకొని తింటున్నాము. చూస్తున్నారా నా ఫీలింగ్ అక్కడ. ఫిష్ అంటే నాకు చాలా చాలా ఇష్టము, మంచిగా ఫిష్ని అయితే అట్లా ఆస్వాదిస్తున్నాను. సో చాలామంది చాయ్ ఆస్వాదిస్తారు కదా, నేను ఫిష్ని ఆస్వాదిస్తున్నాను అనమాట. సో ఇంకా మేము రెడీ అయిపోయి ఇక్కడ దగ్గర మాకు స్మార్ట్ ఉంటుంది, ఇంకా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం. ఇంకా స్మార్ట్ అనే షాప్ అంటే గ్రాసరీస్కి సంబంధించిన షాప్ ఉంటుంది అనమాట, దానికి వెళ్తున్నాము. నాకు కొన్ని అవసరం ఉండేవి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే కొన్ని ఐటమ్స్ అంటే డ్రై ఫ్రూట్స్ తీసుకుందాం అనేసి వెళ్ళామన్నమాట. సో మంచిగా సిక్స్ సిక్స్ థర్టీకి బయలుదేరాము. మాకు ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్, టెన్ కూడా కాదండి ఫైవ్ మినిట్స్ అనమాట. కొంచెం బాగుంటుంది మధ్యాహ్నం వెళ్ళే కంటే ఇంకా సాయంత్రం వెళ్దాము మంచిగా కొంచెం అనేసి, దగ్గరనే కదా అనేసి వెళ్తున్నాము. బట్ మేము అనుకున్నాం కాబట్టి అందరూ కూడా అదే అనుకుంటారు కదండి, ఎవరైనా సాయంత్రం వెళ్దాం అనేసి అనుకుంటారు. రష్ మాత్రం చాలా చాలా ఉండే, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా బయటకు వస్తే రోడ్డు మీద కొంచెం తక్కువనే మంది ఉండే. ఈ ఎండాకాలం ఎక్కువగా తిరగడానికి ఇష్టపడరు కదా, సో ఇంకా వచ్చేసామన్నమాట. చాలా చాలా రష్ ఉండే, అస్సలు ఖాళీ లేదనమాట. ఒక పక్క మళ్ళీ సండే రోజు, సండే చాలామంది ఉంటారు కాబట్టి ఇంకా ఈ సండే రోజు వెళ్ళొద్దు అసలు షాప్లకి. సండే అండ్ సాటర్డే వెళ్ళకుండా మనం వీక్ డేస్లో వెళ్తే బాగుంటుంది, ఫ్రీగా ఏమైనా కొనుక్కున్నా తీసుకొని రావచ్చు. అండ్ బిల్డింగ్ దగ్గర కూడా చాలా మంది ఉన్నారు. సో ఇంకా చూస్తున్నారా, అన్ని ఐటమ్స్ ఉంటాయన్నమాట. సో లేనివి అన్నట్టు ఉండవు ఎక్కువ, అంటే కొన్ని కొన్ని స్టాక్ అయిపోతుంది కదా. సో అట్లా నేను చియా సీడ్స్ అయితే నాకు కనపడలేదు ఎక్కడ, అంతా వెతికాను బట్ ఎక్కడ కనిపించలేదు, అది స్టాక్ అయిపోయినట్టుంది. సో నాకైతే మెయిన్ ఇంపార్టెంటే అది, బట్ ఇంకా దొరకలేదు, మళ్ళీ వెళ్దాం అనేసి అనుకున్నాము. సో ఇక్కడైతే ఆఫర్స్ ఉన్నాయన్నమాట, అన్నీ చెక్ చేయాలి, ఒకదాన్ని బట్టి ఇట్లా చెక్ చేయాలి. ఇది చూసారా, మనం సోప్ వేసుకోవడానికి అనమాట, అది చాలా బాగా నచ్చింది నాకు, బట్ ఇంకా తీసుకోలేదన్నమాట. సో ఇంట్లో ఉన్నాయి కదా అనేసి ఇంకా తీసుకోలేదు. అండ్ కప్స్ కూడా చాలా చాలా నీట్గా క్లీన్గా మంచిగా అనిపించింది. అంటే ఇట్లాంటి కలర్ఫుల్గా మనం చాలా రేర్గా వాడుతుంటాం కదా, ఈ మధ్య ఎప్పుడు వైట్ కలర్లోనే తీసుకుంటున్నాం కదా గ్లాస్ ఐటమ్స్ లాగా. సో ఇవి బాగున్నాయి చూడ్డానికి. అండ్ ఇంకా నాన్ స్టిక్ ప్యాన్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ మనకు బ్యూటీకి సంబంధించిన ఫేస్ వాష్లు అండ్ సన్ స్క్రీన్లు ప్రతి ఒక్కటి ఉంటాయన్నమాట. బట్ నాకు దొరికిన నాకు కావాల్సినవే కనిపించలేదు. అండ్ ఇక్కడ చూస్తారా, సర్ఫులు, సబ్బులు and perfumes and T shirts. అంటే మెయిన్ మనకు పెద్ద పెద్ద డ్రెస్సెస్ కాకుండా ఇట్లా కుర్తీస్ కాకుండా టీ షర్ట్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో డబ్బాలు ఇంకా చాలా చాలా ఉంటాయి. బట్ ఇంకా మేము ఏం చూడలేదండి, అసలు ఎక్కువగా తిరగలేదు రష్కి అయితే. ఇంకా ఈ ప్లేట్ అయితే చూసారా, చాలా బాగుంది అసలు, తీసుకుందాం అనుకుందాం కానీ టూ మచ్ కాస్ట్ అనమాట. టూ ట్వంటీ రూపీస్ ఏమో ఉండే దీని ప్రైస్. ఇంకా యాక్చువల్ ప్రైస్ నేను ఇంకా చూడలేదు, డైరెక్ట్గా టూ ట్వంటీ చూసేసరికి ఇంకా వద్దులే బాబు అని అనిపించింది. అండ్ ఇది థౌజండ్ రూపీస్ అంట ఈ నాన్ స్టిక్ ప్యాన్. ఇది చాలా చాలా బాగుంది అసలు, తీసుకుందాం అనుకున్నాం. ఇంకా మళ్ళీ అయితే వెళ్ళేది ఉంది, అప్పుడు ఇక తీసుకుందాం అనేసి అనుకున్నాం. ఈ కుక్కర్ కానీ ఇవన్నీ బాగున్నాయి అసలు, నాన్ స్టిక్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. అండ్ ఇంకా మనకు కావాల్సిన ఇట్లా పిల్లోస్, కవర్స్ అండ్ ప్యాంపర్స్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో అన్నీ తిరగచ్చు, మంచిగా టైంపాస్ అవుతుంది, ఇష్టమైన ఐటమ్స్ చూసుకోవచ్చు. ఇక్కడ టీ షర్ట్స్ అనమాట. సో టీ షర్ట్స్ అయితే మరీ కాస్ట్లీ అనిపించాయి నాకు. సో ఇట్లా అందరూ, మనమే కాదు అందరూ తిరుగుతూ ఉంటారు కదా. మా షాపింగ్ అయితే అయిపోయిందనమాట. మేము కొన్ని తీసుకొచ్చాము, అవన్నీ నేను ఇంటికి వెళ్ళాక చూపిస్తాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి జ్యూస్ తాగుతున్నాము అందరం కలిసి. సో బయట ఇట్లా వచ్చినప్పుడు ఏదో ఒకటి తాగాలి కదా, ఇంకా మా బావ తీసుకొచ్చాడనమాట ఇక్కడికి. ఇంకా బయటకి దిగకుండా కార్లోనే తాగుతున్నాం అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఎక్కడికి వెళ్ళినా మనకు దగ్గర ప్లేస్ అయినా దూరం ప్లేస్ అయినా కొంచెం టైర్డ్గా అనిపిస్తుంది కదా. ఇక్కడైతే నేను ఏమేమి తీసుకున్నాను అనేసి ఇంకా చూపిస్తున్నాను. సో చూడండి, కొన్ని కొన్ని ఐటమ్సే తీసుకున్నాం అనమాట, ఎక్కువగా ఏం తీసుకోలేదు.
ఇంకా మేము తెచ్చుకున్న ఐటమ్స్ అయితే ఇవ్వన్నమాట. సో ఇదైతే బాగుందండి, అసలు చాలా బాగుందన్నమాట. ఇది ఎందుకో నాకు చాలా నచ్చింది, అందుకే తీసుకున్నా.
ఇది ఎందుకో నాకు చాలా నచ్చి తీసుకున్నా. సో కొంచెం న్యాచురల్గా ఉంది కదా, సో ఏమైనా వేసుకొని పండ్లైనా పెరుగైనా చాలా బాగుంటుంది ఇందులో. అండ్ ఇంకొకటి ఈ డ్రాగన్ ఫ్రూట్ తీసుకున్నా. నేనైతే ఫస్ట్ టైం ఎప్పుడు తినలేదు. సో ఇది అండ్ అండ్ ఈ అంజీర్ ఒకటి తీసుకున్నాను, ఈ బాక్స్ తీసుకున్నా. సో ఇంకా నార్మల్గా dry fruits and sunflower seeds and pumpkin seeds, so ఇవైతే తీసుకున్నాను అనమాట. అండ్ ఆల్మండ్ ఆల్మండ్స్ అయితే తీసుకున్నాను. మెయిన్గా నేను వెళ్ళింది అయితే ఈ డ్రై ఫ్రూట్స్ తీసుకోవడానికే. సో కొంచెం అట్లా చిన్న చిన్నగా షాపింగ్ అయితే చేసుకున్నాను. అండ్ అంజీర్ తినడం ఫస్ట్ టైము, ఎప్పుడు తినలేదు. సో ట్రై చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో ఇంతే అనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఈ తీసుకున్నా డేట్స్. ఇప్పుడు చాలా హెల్దీ వర్షన్లో తినాలనేసి అంటున్నారు కదా, అన్నీ ట్రై చేద్దాం అనేసి తీసుకున్నాను. ఇవైతే టేస్ట్ బాగుంటాయి అనేసి నాకు తెలుసు, బాగుంటాయి ఇవి. సో ఇప్పుడైతే ప్రజెంట్ అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నాం కాబట్టి ఒక్కటైతే చూపిస్తాను నేను. సో ఈ డబ్బా నిండా వాల్నట్సే అనమాట. చూస్తున్నారా, ఈ డబ్బా నిండా వాల్నట్స్. ఇదైతే వాల్నట్స్ ఇవి స్ట్రాంగ్గా ఉంటాయి కదా, ఇవి బ్రేక్ చేయడానికి, ఇది బ్రేక్ చేయడానికి అనమాట. చాలా చాలా స్ట్రాంగ్ ఉంటాయి ఇవి. సో నేనైతే రేర్గా తినడం. సో మా అక్క వాళ్ళకి కొంచెం హెల్త్ కాన్షియస్ ఎక్కువ. సో ఈ డబ్బా నిండా ఉన్నాయి, నాకైతే భలే అనిపిస్తుంది. అది డబ్బా సరిపోదు అనేసి ఇంకా ఇది ఒక ప్యాకెట్. చాలా ఎక్స్పెన్సివ్ కదండి డ్రై ఫ్రూట్స్ కూడా. సో అట్లా ఇంకా వచ్చిన తర్వాత అలసిపోయినట్టు అనిపిస్తుంది. సో ఎండకైతే వెళ్ళలేదు మేము, ఎయిట్ ఎయిట్ అంటే సెవెన్ థర్టీ ఎయిట్కి అట్లా వెళ్ళామన్నమాట. ఇది కొంచెం చల్లగా ఉంటుంది, బట్ రష్ మాత్రం చాలా ఉంది. వీకెండ్ కాబట్టి ఖచ్చితంగా చాలామంది వస్తూ ఉంటారు కదా, సో రష్ అయితే చాలా ఉండే. ఈ వ్లాగ్ అయితే సన్ అండ్ ఈ సండే వీడియో అయితే వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను అనమాట. సో ఈ చిన్న షాపింగ్ అయితే చేసాము, ఎక్కువగా లేదు, మొన్ననే కొంచెం grocerys అయితే తీసుకున్నాము. అందుకే నేను పర్సనల్గా డ్రై ఫ్రూట్స్ కోసం వెళ్ళాను అనమాట. నాకు చాలా ఇష్టం, ఈ మధ్య చాలా అలవాటు చేసుకోవాలనేసి అనుకుంటున్నాను హెల్దీ వర్షన్లో. సో హోప్ this video నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. సో చిన్న కామెంట్ చేస్తే అది హ్యాపీనెస్ చాలా ఉంటుంది, అండ్ లైక్ చేసిన హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం స్టే ట్యూన్డ్. Bye guys.